Hello guys, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజు స్పెషల్ ఎండ్రకాయల పులుసు అండి. అదేనండి మన పీతల పులుసు. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఒక సట్టి పెట్టుకొని 3 గంటల ఆయిల్ తీసుకున్నాను. కొంచెం మెంతులు, కొంచెం సోంపు, ఇంకా తిరగమాత దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకున్నాను. మరి ఆవాలు చిటపటమన్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ఎర్రగా వేగక్కర్లేదండి, జస్ట్ కలర్ మారే వరకు మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయ తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలా తిప్పుకుని వేగనివ్వాలి. అల్లం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేగితే సరిపోతుంది. నేను 2 మీడియం సైజ్ టొమాటోస్ని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. దాన్ని దీంట్లో వేసేసి మిక్స్ చేసేసుకోవాలండి. టొమాటో పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ మళ్ళీ పైన తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ మిరప్పొడి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం తీసుకున్న పీతలన్నీ వేసేసుకోవచ్చండి. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకుంటే ఆ గ్రేవీ మసాలా అంతా బాగా పీతలకు పడుతుంది. అన్ని పీసెస్కి ఈవెన్గా మసాలా స్ప్రెడ్ అవుతాయండి. అందుకని మనం వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. నేను మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకున్నాను. ఆనియన్స్, తెల్లగడ్డలు ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకని నేను అంతా వేగిన తర్వాత ఆయిల్లో కాకుండా చింతపండు పులుసు పోసే ముందు వేసుకున్నాను. ఇంకా చింతపండు పులుసు పోసేసుకోవడమే. పోసేసుకొని కాసేపు మగ్గనిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మనం పీతల్ని 15 మినిట్స్ ఉడికిచ్చేసుకున్నాము. ఇంకా ఈ చింతపండు పులుసు అంతా పీతలకు పట్టేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. హార్డ్లీ ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఆ చింతపండు వాసన అంతా పోయి మనం వేసిన స్పైసెస్ అంతా పులుసుకు బాగా పట్టి కొంచెం పులుసు దగ్గర పడుతుంది. అప్పటిదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. యాజ్ యూజువల్ లాస్ట్లో ఒక్క స్పూన్ పులుసు పొడి మాత్రం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. పులుసు పొడి ఎలా చేయాలో తెలుసుకోవాలంటే రీసెంట్గా అప్లోడ్ చేసిన చెన్నై చేపలతో నెల్లూరు చేపల కూర అన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దాంట్లో క్లియర్గా ఇచ్చేస్తున్నానండి. ఒక్కసారి ఆ వీడియో లింక్ కింద ఇస్తాను, దాన్ని చెక్ చేసేయండి. అంతేనండి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన పీతల పులుసు రెడీ. అండ్ ఇది రైస్లో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ సూపర్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.